ఓ ఉపాధ్యాయుడు ఓ పోలీస్ అధికారి ఓ బ్యాంక్ అధికారి ముగ్గురు ఓ నౌకలో ప్రయాణిస్తున్నారు సముద్రం మధ్యకు నౌక చేరగానే ఒక సముద్ర రాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు మిమ్మల్ని తినేస్తానని పెద్దగా కేకలు పెడుతున్నాడు ముగ్గురు భయంతో ఉనికిపోతున్నారు వారు భయపడడం చూసిన రాక్షసుడికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది వాళ్ళతో ఇలా అన్నాడు మీ ముగ్గురు మీకు తోచింది సముద్రంలోకి విసిరేయండి నేను తెచ్చి ఇస్తే గెలుపు నాదే వస్తువు తేలేకపోతే గెలుపు మీది వాళ్ళని వదిలేస్తాను వాళ్లకు నేను జీవితాంతం బానిసగా ఉంటానన్నాడు సరేనని ముందుగా బ్యాంక్ అధికారి తన చేతి వజ్రపు ఉంగరం విసిరేసాడు సముద్రంలో మునిగి కాసేపటికి రాక్షసుడు ఆ ఉంగరాన్ని తెచ్చి ఆ అధికారిని మింగేశాడు తరువాత పోలీసు తన చేతికున్న ఖరీదైన వాచిని నీళ్లలోకి విసిరేసాడు రాక్షసుడు సముద్రంలోకి దూకి దాన్ని తెచ్చేసి అతన్ని మింగేశాడు ఇంకా ఈసారి ఉపాధ్యాయుడి వంతు వచ్చింది అతను కొంచెం యోచన చేసి తన దగ్గర ఉన్న నీళ్ల మూత తీసి అందులోని నీళ్లను సముద్రంలోకి ధారగా పోశాడు నా మంచి నీళ్లను నాకు తెచ్చి ఇవ్వు అన్నాడు ఆ దెబ్బకి రాక్షసుడికి దిమ్మ తిరిగిపోయింది ఇది ఉపాధ్యాయుడి దెబ్బ ఎలా ఉంది అన్నాడు రాక్షసుడితో రాక్షసుడు తన ఓటమి ఒప్పుకొని అతనికి బానిసగా ఉండటానికి ఒప్పుకున్నాడు నా స్నేహితుల నిద్రని బ్రతికించు అని ఆజ్ఞాపించాడు ఉపాధ్యాయుడు రాక్షసుడు వాళ్ళని కక్కేశాడు మంచి పని చేశావు ఇంకా ఎవ్వరిని ఇలా బాధించకుండా ఉంటానంటే నిన్ను బానిసత్వం నుంచి విముక్తుడిని చేస్తానన్నాడు ఉపాధ్యాయుడు రాక్షసుడు అలా చెయ్యనని ప్రమాణం చేసి సముద్రంలోకి దూకి మాయమయ్యాడు ఎంతటి ఆపద వచ్చినా ఆలోచించేవాడు ఉపాధ్యాయుడు సమాజానికి సమస్య వస్తే తగు పరిష్కారం సూచించగలిగేవాడు గురువు సర్వేజనా సుఖినో భవంతు ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय